మనం ఏ పని చేసినా అంకిత భావంతో చేయాలి. దీన్ని డెడికేషన్ అని చెప్పేసి అంటారు. అంకిత భావం ఎలా ఉండాలంటే, మనకి వాస్తవికమైనటువంటి ఉదాహరణ తీసుకుంటే నెల్సన్ మండేలా, ఈయన సౌత్ ఆఫ్రికాకి చెందినటువంటి గొప్ప నాయకుడు. ఆయన అక్కడ ఉన్నటువంటి నల్లవారి యొక్క హక్కుల్ని హరిస్తున్నటువంటి తెల్లవారి మీద పోరాటం ప్రారంభిస్తారు. అయితే ఆ పోరాటాన్ని వాళ్ళు అక్రమంగా చూపించి అతన్ని జైల్లో వేయటం జరిగింది. అంటే దాదాపుగా యావజ్జీవ కారాగార శిక్ష, అంటే 27 ఇయర్స్ పాటు ఆయన్ని జైల్లో పెట్టడం జరిగింది. 27 ఇయర్స్ జైల్లో ఉండి కూడా ఆయన ఆలోచన ఎట్లా ఉంది అంటే, నేను బయటపడి ఎప్పుడు నా యొక్క నల్లజాతి వారికి స్వేచ్ఛ స్వాతంత్రాలను కల్పిస్తాను అనేటువంటి భావంలోనే ఉండేవాడు. 27 సంవత్సరాల్లో అనేక రకాలైనటువంటి పాశవిక కృత్యాలకు గురి అయినప్పటికీ తన మైండ్ మనసంతా కూడా ఆ యొక్క పోరాటం యొక్క లక్ష్యం మీదే పెట్టడం జరిగింది. ఆయన ఆ తర్వాత 1990లో విడుదల కావడం జరిగింది. అంటే అక్కడ ఉన్న ప్రజల యొక్క ఒత్తిడి వల్ల కానీ, ప్రజల యొక్క కోరికల వల్ల కానీ, తర్వాత ప్రభుత్వాల్లో వస్తున్నటువంటి మార్పు వల్ల కానీ బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ గతంలో ఆయన స్థాపించిందే, దాని తరపున 1994లో పోటీ చేసి అదే దేశానికి అధ్యక్షుడయ్యి, ఆ అధ్యక్షుడయిన తర్వాత ఈ యొక్క అపార్థైడ్ సిస్టమ్ అంటే తెల్లవారి యొక్క ఈ యొక్క డిస్క్రిమినేషన్ తొలగించేసి వాళ్ళకి స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వాన్ని నల్లజాతి వారికి ప్రకటించి పరిపాలన చేశాడు. చూశారా అంకిత భావం ఎలా ఉందో. మనలో ఎవరికన్నా ఒక 2-3 ఏళ్ళు జైలు శిక్ష పడితే మన జీవితమే అయిపోయింది అనుకుంటాం. కానీ నెల్సన్ మండేలా 27 సంవత్సరాలు జైల్లో ఉండి కూడా ఆయన యొక్క లక్ష్యానికి పక్కకు పోకుండా అంకిత భావంతో దాన్ని సాధించడం జరిగింది. అంకిత భావం ఏ రంగంలో అయినా మనం దిగినప్పుడు ఏంటంటే అలా అంకిత భావంతో పనిచేస్తే డెఫినెట్గా కూడా మంచి విజయాలను చూస్తాం.